Paul గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో విస్తారమైన భక్తి కనబడతా ఉంది. ఆయన ఆ ప్రాంత ప్రజలను చూసినప్పుడు ఆయన ఆత్మ పరితాపం పట్టలేకపోయింది. ఈ సందర్భంలో మనకు విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. భక్తి అయితే విస్తారంగా ఆ ప్రాంతంలో కనబడుతూ ఉంది, కానీ ప్రభువు ఎవరు, ప్రభువు మనకి ఏమై ఉన్నారు, మనము ప్రభుకి ఏమై ఉండాలి అనే అవగాహన వారిలో లేదు. Paul గారు ఆయన అక్కడ చూసిన తీరు వేరేగా ఉంది, ఆయన ఆలోచన విధానం వేరేగా ఉంది. Paul గారు ఆలోచన విధానం ఏంటంటే, ఈ క్షణాన ప్రభు వస్తే ఎంతమంది పరలోకానికి వెళ్తారు, ఈ క్షణాన్ని మనం చనిపోతే ఎంతమంది నిత్యత్వంలో కొనసాగుతారు, ఎంతమంది నిత్య నరకంలో కొనసాగుతారు అని ఒక ప్రశ్న ఆయన జీవితంలో కనబడుతూ ఉంది. ఆ ప్రాంతాన్ని చూశారు, భక్తి అయితే విస్తారంగా ఉంది, కానీ ఆయన ఆత్మ పరితాపం పట్టలేకపోతూ ఉంది. కారణం ఏంటంటే, వారి భక్తి ఏ స్థాయిలో ఉందంటే, వారు చేస్తున్న భక్తి ఎలాంటి పరిస్థితుల్లో ఉందంటే, ప్రభు ఎవరో తెలీదు, ప్రభు మీద వారికి అవగాహన లేదు, ప్రభువు మాకు ఏమై ఉన్నారు అనే ఆలోచన వారిలో లేదు. కానీ వారు భక్తి చేస్తూ ఉన్నారు. వేటికి వారు భక్తి చేస్తూ ఉన్నారంటే విగ్రహాలను పూజిస్తూ ఉన్నారు. ఎలాంటి సందర్భంలో Paul గారు మాట్లాడుతూ ఉన్నారు, ఒక ప్రశ్న వేస్తూ ఉన్నారు. ఆయన ఆ ప్రాంతానికి వచ్చిన విధానం వేరు, ఆయన ఆలోచన విధానం వేరు, ఆయన తీరు వేరు, ఆయన ఆలోచిస్తున్న ఉద్దేశాలు వేరు. కానీ ఈ ప్రాంతంలో ఉన్నవారు వలె మన భక్తి ఉంటే మనం ప్రమాదంలో ఉన్నట్లే. కొంతమంది ఇలా ఆలోచన చేయొచ్చు, ప్రభువు మందిరం వరకే ప్రభు అంటారు, మనకు కనబడుతున్న ఈ నాలుగు గోడల మధ్యలోనే ప్రభు ఉంటారని ఒకవేళ మనం ఆలోచన చేస్తే మనం చాలా ప్రమాదకరమైన భక్తిలో ఉన్నట్లే. కొంతమంది ఇలా ఆలోచన చేస్తారు. ఆయన జగత్తును సమస్తమును నిర్మించిన దేవుడు, ఆకాశానికి భూమికి సృష్టికర్త అయిన దేవుడు, మనుషులు నిర్మించిన హస్తకృతమైన ఆలయంలో ఆయన నివసింపడు. ఎందుకు ఈ మాట చెప్పానంటే, కొంతమంది దేవుని మందిరానికి వచ్చేవారి ఆలోచన ఎలా ఉంటుందంటే, దేవుని మందిరంలోనే ప్రభు ఉంటారు అని కొంతమంది అలా అనుకుంటూ ఉంటారు. ఆయన హస్తకృతమైన ఆలయంలో నివసించే దేవుడు కాదు, ఆయన మన హృదయంలో నివసించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. మరొక మాట ఆయన ఏమని చెప్తూ ఉంటారంటే, సమస్త మానవాళికి జీవమును ఊపిరిని దయచేయి దేవుడు ఆయన, ఆయనకి ఏదైనా తక్కువగా ఉన్నది అనుకొని మనుషుల చేత సేవింపబడే దేవుడు కాదు ఆయన. ఆయన సర్వాధికారం కలిగిన దేవుడు, ఆయనకి ఏమీ కొదువు లేదు. కానీ మనము కృతజ్ఞత కలిగి ఆయనను సేవిస్తామని ఆయన చూస్తూ ఉన్నారు. కానీ ఆయన ఉద్దేశం, ఆయన ఆలోచన ఏంటంటే, ఇకనైనా వారు నా దగ్గరికి వస్తారేమో, నన్ను కనిపెట్టి నా దగ్గరికి వస్తారేమో, నన్ను కనుగొంటారేమో అని ఆయన ఆశపడుతూ ఉన్నారు. ఆ కారణాన్ని బట్టి ఆయన చెప్పేది ఏంటంటే, ఆయన అంతటా ఉన్నాడు, అందరిలో ఉన్నారు. కొంతమంది ఈ ఆలోచనలో లేకుండా దేవుని మందిరానికి వస్తూ ఉన్నారు, దేవుని మందిరం నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు.
ఆయన హస్తకృతమైన ఆలయంలో మాత్రమే నివసింపడు, ఆయన అంతటా అన్ని చోట్ల ఉన్న దేవుడు. ఆయన మన హృదయాన్ని అడుగుతూ ఉన్నారు. ఈ రోజున ఏథెన్సు పట్టణంలో ఉన్న భక్తి లాంటి భక్తి మనలో ఉన్నట్లయితే ఇది చాలా ప్రమాదకరమైంది. ఇక్కడ కూర్చున్న మనలో కొంతమంది ఇలా ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రభువు మనకి ఏమై ఉన్నారు, ప్రభువు ఎవరు, ఆయన మన నుంచి ఏమని కోరుకుంటూ ఉన్నారు. ఇలాంటి అవగాహనలో కనుక మనం లేకపోయినట్లయితే మనం చేసే భక్తి వ్యర్థమే. అందుకనే Paul గారు ఈ మాటలు చెప్తూ ఉన్నారు. ఆయన మనుషులు నిర్మించిన ఆలయంలో మాత్రం నివసించే దేవుడు కాదు. ఆయనకి ఏదైనా తక్కువగా ఉన్నదని మన చేత సేవింపబడే దేవుడు మాత్రమే కాదు, ఆయన అంతటా అందరిలో ఉన్న దేవుడు. ఆయన ఎవరికి దూరంగా ఉండే దేవుడు కాదు అని చెప్తూ ఒక మాటను చెప్తూ ఉన్నారు. అంతటా అందరూ రక్షణ పొందాలి, వారి జీవితాలను మార్చుకోవాలి, మారు మనసు చెందాలని ప్రభు ఇష్టపడుతూ ఉన్నారని చెప్తూ ఆ ప్రాంతంలో ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు ఆ ప్రాంతంలో ఆయన్ను వారు పట్టుకొని మహాసభ దగ్గరికి ఈడ్చుకొని పోయినప్పుడు ఇవన్నీ ఆయన చెప్తూ ఉన్న మాటలు. ఆయన చెప్పిన మాటలను బట్టి అక్కడ కొంతమంది మార్పు చెందిన వారు కూడా లేకపోలేదు. కొంతమంది ప్రభువును విశ్వసించారు, కొంతమంది ప్రభువును వెంబడించారు. మనం గుర్తుపెట్టుకోవాలి, ఆయన ముఖదర్శనాన్ని మనం చూడాలంటే, యథార్థవంతులుగా మనం జీవించాలంటే ఇక్కడ కూర్చున్న మనలో కొంతమంది మన ఆలోచన విధానాలు మారాలి. ప్రభువు దేవుని మందిరంలో మాత్రమే ఉంటాడు అని మనం ఒకవేళ అనుకున్నట్లయితే పొరపాటే. ఆయన మన నుంచి కోరుకునేది మన హృదయాన్ని అడుగుతూ ఉన్నారు. మనం ఇచ్చే కానుకలు ఆయన అడగట్లేదు. మనం ఏవేవో ఆయనకి ఇవ్వాలని ఆయన ఇష్టపడట్లేదు. ఆయన మనకు జీవాన్ని, ఊపిరిని దయచేశారు. ఎందుకో తెలుసా? మన హృదయంలో ఆయనకి స్థానాన్ని ఇవ్వాలని. కానీ నేడు చాలామంది ఇలాంటి అవగాహన లోపంతో ఉన్న కారణాన్ని బట్టి Paul గారు ఆయన జీవితాన్ని నుంచి మనకు చెప్తూ ఉన్న మాటలు, ఒకవేళ మీరు అలాంటి భక్తి చేస్తే ప్రమాదంలో ఉన్నట్లే. వారు కొన్ని పరిమితుల వరకే వారు వారి యొక్క భక్తిని చేస్తూ ఉన్నారు, కొంతవరకే వారు భక్తిని చేస్తూ ఉన్నారు. కానీ అయితే మనము ఆరాధించే ప్రభు ఆయన అంతటా అందరిలో ఉన్నవాడు. ఆయనకి పరిమితులు లేవు, ఆయన అన్ని చోట్ల ఉన్న దేవుడు. అందుకనే ఆయన ఈ మాటలు చెప్తూ ఉన్నారు. ఒక మాట గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో ఉన్న ప్రజలకు ప్రభు ఎవరో తెలియక కాదు. సమస్య ఏంటంటే ప్రభువుని వారి హృదయంలోనికి ఆహ్వానించలేకపోతూ ఉన్నారు, వారి హృదయంలోనికి చేర్చుకోలేకపోతూ ఉన్నారు. కొంతమందికి వారి కులం అడ్డుగా ఉండొచ్చు, కొంతమందికి వారి డబ్బు అడ్డుగా ఉండొచ్చు, కొంతమందికి వారి మతం అడ్డుగా ఉండొచ్చు, కొంతమందికి వారి పేరు ప్రఖ్యాతులు అడ్డుగా ఉండొచ్చు, కొంతమందికి వారు చేస్తున్న ఉద్యోగం, వారి హోదా అడ్డుగా ఉండొచ్చు. కానీ ఇవన్నీ కూడా ఒకనాడు ఆగిపోతాయి ఒక వ్యక్తి మరణించిన తర్వాత.
మన నుంచి ప్రభు కోరుకునేది యథార్థవంతంగా జీవించాలని. యథార్థవంతులుగా ఆయన ప్రతి ఒక్కరిని సృష్టించారు. మనం యథార్థంగా జీవించాలని. చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి, ప్రభువా నేను చాలా భక్తి చేశాను, చాలాసార్లు ప్రార్థన చేశానంటే ప్రభు అంటారు, నీవెవరో నాకు తెలీదు. ఎందుకంటే ఈ లోకంలో బ్రతుకున్నప్పుడు ఆయన మన నుంచి కోరుకునేది మన హృదయాన్ని అడుగుతూ ఉన్నారు. మరొక మాట చెప్పుకోవాలంటే, ఇక్కడ కూర్చున్న మనలో కొంతమందే కానీ లేదా కొన్ని సంఘాలకు వెళ్ళే కొంతమంది వ్యక్తులు కానీ ఇలా ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రభు ఎవరో నాకు తెలుసు అని అంటారు. నిజమే, ప్రభు ఎవరో తెలుసుండొచ్చు, కానీ ఒక మాట గుర్తుపెట్టుకోవాలి. సంఘానికి రాని కొంతమందికి ప్రభు ఎవరో తెలుసు, కానీ వారికి ప్రభు ఎవరో తెలుసు, కానీ దేవుని మాటలు వినడానికి వారు ఇష్టపట్ల. కానీ మనమైతే ప్రభు ఎవరో మనకు తెలుసు, దేవుని మాటలు కూడా వింటూ ఉన్నాం, కానీ మనం మార్పు చెందడానికి ఇష్టపట్ల, మనము మన హృదయాన్ని ఆయనకి ఇవ్వడానికి ఇష్టపట్ల. మనకే వారికి ఉన్న మధ్య ఉన్న వ్యత్యాసం అదే. మనము చనిపోయినా వారు చనిపోయినా మనం వెళ్ళేది నిత్య నరకానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత, ప్రభువా ఎన్నోసార్లు మందిరానికి వచ్చాను, ఎన్నోసార్లు ప్రార్థన చేశాను, ఎన్నోసార్లు వేరే వాళ్ళకి ప్రార్థన చేస్తే మీరు ఆరోగ్యం ఇచ్చారు కదా ప్రభు అంటే, నీవెవరో నాకు తెలియదని ప్రభు అంటారు. అందుకనే ప్రభువుని మనం మన హృదయంలోకి ఆహ్వానించాలి. ఆయన నాలుగు గోడల మధ్యలో మాత్రమే నివసించే దేవుడు కాదు. ఆయనకి ఏదో తక్కువగా ఉందని మన చేత మహిమ పొందుకునే దేవుడు అయితే మాత్రం కాదు. ఆయన సర్వాధికారి, అంతటా ఉన్న దేవుడు, అన్ని అధికారాలు కలిగిన దేవుడు. మరొక మాటను గుర్తుపెట్టుకోవాలి. మన భక్తి వారి వలె ఉండకూడదు, మనము వారిలా భక్తి చేయకూడదు. ఒక ఉద్దేశంతో ఆయన మనల్ని తయారు చేసి లోకానికి పంపించారు. మనం యథార్థవంతులుగా ఉండాలని, యథార్థవంతులుగా జీవించాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. యథార్థవంతులుగా చనిపోవాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. అందుకనే నీ కాలమునకు ముందు నీవెలా చనిపోదువు అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈ రోజున ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ వారి జీవితాన్ని వారికి వారే నాశనాన్ని కొని తెచ్చుకునేవారు కూడా లేకపోలేదు. అందుకనే ప్రభు అంటా ఉన్నారు, యథార్థవంతులుగా మీరు జీవించాలి. ఒక మంచి ఉద్దేశంతో మిమ్మల్ని లోకానికి పంపించాను, ఆ ఉద్దేశాన్ని మీరు గుర్తించలేకపోతూ ఉన్నారు, గమనించలేకపోతూ ఉన్నారు. కొంతమంది మతం ముసుగులో బ్రతుకుతూ ఉన్నారు, కొంతమంది కులం ముసుగులో బ్రతుకుతూ ఉన్నారు. కానీ వారి జీవితాన్ని గుర్తించలేని పరిస్థితుల్లో కొంతమంది కనబడుతూ ఉన్నారు. ఈ మధ్య ఒక పెద్ద ఆయన తన జీవితంలో ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉదయం లేచింది మొదలుకొని త్రాగుతూ ఉన్నాడు. నేను ఇలా అడిగా, పెద్ద ఆయన ఉదయం లేచింది మొదలుకొని సాయంత్రం వరకు తాగుతూ ఉన్నావు కదా, త్రాగి త్రాగి అనారోగ్యం వచ్చి చనిపోతే నీ పరిస్థితి ఏంటని అడిగితే, చనిపోవడానికని ఇష్టపడుతూ ఉన్నాడు కానీ ఆరోగ్యం పోద్దని బాధ లేదు, డబ్బు పోయిందని బాధ లేదు, గౌరవం పోయిందని బాధ లేదు. చనిపోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు, కానీ తన జీవితాన్ని మార్చుకోవడానికి ఇష్టపట్ల. చనిపోతే నీ వెనకాల ఉన్న వాళ్ళు అనాథులుగా అయిపోతారంటే దానికి కూడా సమాధానం లేదు. చనిపోవడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు, కానీ తన జీవితాన్ని మార్చుకోవడానికి ఇష్టపట్ల. ఈ రోజున మన ముందు కనబడే వాళ్ళు చాలామంది ఇలా బ్రతుకుతూ ఉన్నారు. దేవుడు నన్ను యథార్థవంతుడిగా ఈ లోకానికి పంపించారు, నాకు కుటుంబ వ్యవస్థను ఆయన అనుగ్రహించారు, నేను దేవునికి అనుకూలంగా బ్రతుకుతూ కుటుంబాన్ని చక్కగా చూసుకోవాలి అనే ఆలోచనలో కొంతమంది లేరు. అందుకనే ప్రభు ఈ రాత్రి సెలవిస్తూ ఉన్నారు, మీ హృదయాన్ని నేను అడుగుతూ ఉన్నా. అందుకనే ఏథెన్సు ప్రాంతాన్ని Paul గారు పరిచయం చేస్తూ ఉన్నారు. ఆ భక్తి చాలా ప్రమాదకరమైన భక్తి. అలా మనం చనిపోయి దేవుని దగ్గరికి వెళితే కనుక ప్రభు అంటారు, నీవు చేసిన భక్తి నాకు వద్దు. ఎందుకో తెలుసా? నీవు ఈ లోకంలో బ్రతుకున్నప్పుడు నీ హృదయాన్ని నాకు అప్పగించలేదు, ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించావని ప్రభు చెప్తూ ఉంటారు. అందుకనే ఆయన మత్తయి సువార్తలో ఇలా చెప్తూ ఉంటారు, ప్రభువా ఆనాడు మేము ఎన్నో స్వస్థతలు చేశాము, ఎన్నో ప్రవచనాలు ప్రవచించాం కదంటే మీరెవరో నాకు తెలియదని ప్రభు చెప్తూ ఉంటారు. మనం కూడా ఒకవేళ అలా చనిపోయినట్లయితే మనల్ని కూడా ప్రభు అలానే చెప్తారు. అందుకనే ఆయనను మనం ఎలా సేవించాలంటే, ఎలా ఆయనను మనం ఆరాధించాలంటే, ఎలా మనము ఆయన సన్నిధికి రావాలంటే ప్రభువు అంతటా ఉన్నారు, అందరిలో ఉన్నారు. ఆయన ఒక ప్రాంతానికి చెందిన దేవుడు కాదు, ఆయన అంతటా అందరిలో వ్యాపించి ఉన్న దేవుడని మనం గుర్తించాలి. అందుకనే ముగింపులో ఆయన ఒక మాట చెప్తూ ఉంటారు, ఈ రక్షణ మీరు పొందుకోవాలి, అంతటా అందరూ మారు మనసు చెందాలని, రక్షణ పొందుకోవాలని ఆయన ఆజ్ఞాపించారని ఈ మాటలు ఆ ప్రాంతానికి చెప్పినప్పుడు ఏథెన్సు పట్టణంలో కొంతమంది మార్పు చెందారు, కొంతమంది తిరుగుబాటు చేశారు, కొంతమంది ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించారు. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు కొత్త విషయాలు తెలుసుకోవడంలో వారు పేరు ప్రఖ్యాతలు కలిగిన మనుషులు, కానీ వారి జీవితాన్ని మార్చుకునే విషయంలో వారు ఏమాత్రం ముందుకొచ్చే మనుషులు కాదు. కానీ అలాంటి ప్రాంతంలో కూడా Paul గారు ఆ మాటలు చెప్పినప్పుడు వారు దేవునిని వారి హృదయంలోనికి సంపూర్ణంగా ఆహ్వానించారు, ప్రభువుని విశ్వసించారు. ఆనాడు ఎంతోమంది ప్రభువుని వెంబడించారు. అయితే మనము ఎలాంటి పరిస్థితిలో ఉన్నాం? నీతిమంతులుగా మనం చేయబడ్డామా, లేదా ఇంకా దుష్ట ఆలోచనలు కలిగి ప్రభుకి దూరంగా ఉన్నామా? ఒక మాటను మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రభువు నీ జీవితంలో ఏం చేశారు అని ఒకవేళ మీకు మీరుగా లేదా నాకు నేనుగా ప్రశ్నించుకుంటే తెగించి ఒక మాట మనం చెప్పాలి, ప్రభువు నా జీవితంలో రక్షణ కార్యం చేశారు. ప్రభు నాకేం చెప్పారంటే నీవు ఒక మనిషివి అని గుర్తు చేశారు. ప్రభువు నాకేం చెప్పారంటే నా జీవితానికి ఒక అర్థం ఉంది, ఒక పరమార్థం ఉందని నాకు చెప్పారు అని మనం చెప్పగలగాలి. ఎందుకు ఈ మాట చెప్పానంటే చాలామంది ప్రభువుని ఎలా చూస్తారంటే ఒక ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడిగా, కోరికలు తీర్చే దేవుడిగా చూస్తారు. నేను ఇలా అంటా, ప్రభు నా జీవితంలో ఆరోగ్యం ఇవ్వకపోయినా పర్వాలేదు, ప్రభు నా జీవితంలో నేను కోరుకున్న నాకు అనుగ్రహించకపోయినా పర్వాలేదు, కానీ ప్రభు నా జీవితాన్ని మార్చారని చెప్పగలను. ఎందుకంటే ఒకవేళ అవన్నీ నేను చనిపోతే అక్కడితో ఆగిపోవచ్చు, కానీ నేను చనిపోయిన తర్వాత నిత్యత్వంలో ఆయనతో కూడా ఉండడానికి ఆయన నాకు రక్షణ అనుగ్రహించారని ఈ మాట నేను ధైర్యంగా చెప్పగలను. ఈ మాటను నేనే కనుక తెగించి చెప్పకపోతే నా జీవితంలో నాకు ప్రభు దగ్గర గుర్తింపు లేదు, సమాజంలో గుర్తింపు లేదు, సంఘంలో గుర్తింపు లేదు, కుటుంబంలో గుర్తింపు లేదు. ఈ గుర్తింపు భౌతికమైనది కాదు, కానీ మనల్ని గురించి ఎదుటి వ్యక్తులు ఆలోచన చేసినప్పుడు ఒక అవగాహనలో రావాలి. ఈ వ్యక్తి ప్రభువుని నమ్ముకున్నాడు, తన జీవితాన్ని మార్చుకున్నాడు, రక్షణ పొందుకున్నాడు, దేవునికి అనుకూలంగా జీవిస్తూ ఉన్నాడు, చనిపోతే నిత్య జీవానికి వెళ్తానని చెప్తూ ఉన్నాడు అని మన గురించి తోటి వ్యక్తులు చెప్పుకోవాలంటే తెగించి మనం ప్రభు గురించి ఇలా మాట్లాడాలి. ఆయన ఏదో నాకు ఆరోగ్యం ఇచ్చారని మాట్లాడడం కాదు, ఆయన ఏదో నా జీవితంలో కోరుకున్నవి అనుగ్రహించారని చెప్పడం కాదు. అవన్నీ ఇచ్చినా పర్వాలేదు, ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నా జీవితం యొక్క అర్థాన్ని చెప్పారు. ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను యథార్థవంతులుగా సృష్టించి లోకానికి పంపించానని చెప్పారు, యథార్థవంతుడిగా నీవు జీవించాలని చెప్పారు. అందుకే నాకు ప్రభు అవసరమైనారని రాత్రి చెప్తూ ఉన్నా. మనం కూడా ఇలా తెగించకపోతే, మనం కూడా ఇలా తెగించి మాట్లాడకపోతే ప్రభువుని మనం అర్థం చేసుకున్న విధానం వేరే ఉండొచ్చు, మనం ప్రభువుని చూసే తీరు వేరే ఉండొచ్చు. ఆ ప్రాంత ప్రజలు వారి విధానం వేరుగా ఉంది, వారు తీరు వేరుగా ఉంది. కానీ పౌలు గారి విధానం ఎలా ఉందంటే, పౌలు గారు చూసిన తీరు వేరు, ఆయన ఆలోచించిన విధానం వేరు. ఈ క్షణాన ప్రభు వస్తే ఎంతమంది పరలోకానికి వెళ్తారు అనే ఒక ప్రశ్న ఆయనలో కలుగుతూ ఉంది. ఆ ఉద్దేశంతోనే దేవుని సువార్తను ఆయా పట్టణాలు తిరిగి, ఆయా ప్రాంతాలు తిరిగి, ఆయా ఖండాలు తిరిగి, ఆయా గ్రామాలు తిరిగి ఆయన సువార్తను ప్రకటించారు. అందుకనే ఆయన ఈ మాటను చెప్పగలుగుతూ ఉన్నారు. వారి భక్తిని చూసినప్పుడు ఆయన ఆత్మ పరితాపం పట్టలేకపోయింది. ఈ రోజున చాలామంది చేసే భక్తి చూస్తే భక్తికి ఏమాత్రం కొదువు లేదు. పాటలు పాడేవారు ఉన్నారు, వాక్యం చెప్పేవారు ఉన్నారు, ప్రార్థన చేసేవారు ఉన్నారు. భక్తి అయితే విస్తారంగా ఉంది. కానీ మన భక్తి ప్రమాదం. ఎప్పుడు మన భక్తి ప్రమాదం అంటే ప్రభు ఎవరో తెలియకపోతే ప్రమాదమే, ప్రభువు నాకు ఏమై ఉన్నారు అని తెలియకపోతే ప్రమాదమే, ప్రభువుకి నేనేమై ఉండాలి అని తెలియకపోతే ప్రమాదమే. ఒకవేళ అలాంటి ఆలోచనలు ఎవరైనా ఉన్నట్లయితే ఈ రాత్రి ఈ మాటలను గుర్తుపెట్టుకుందాం. ప్రభుకి కావాల్సింది నా హృదయం. ఏదో వచ్చాను వెళ్ళాను అని ఆయన నాకు నేను వచ్చిన దాన్ని చూడట్లేదు, కానీ ఆయన హృదయాన్ని చూస్తూ ఉన్నారు అని ఈ మాటలు ఆనాడు ఆ ప్రాంతంలో ఆయన చెప్పినప్పుడు చాలామంది ప్రభువుని తెలుసుకున్నారు. దేవుడు మనల్ని యథార్థవంతులకు సృష్టిస్తే ఈ రోజున కొంతమంది ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, ప్రభువు అందరినీ చూస్తూ ఉన్నాడు, అందరినీ పరిశీలిస్తూ ఉన్నారు.
దేవుని కన్నులు ప్రతి స్థలమందు ఉన్నాయి. అవి మంచివారిని చూస్తూ ఉన్నాయి, చెడ్డవారిని కూడా చూస్తూ ఉన్నాయి. ఇష్టానుసారంగా జీవిస్తున్న వారిని చూసి ప్రభు బాధపడుతూ ఉన్నారు. ఆయన వారికి అవకాశాలు ఇస్తూ ఉన్నారు. ఈ రాత్రి ఈ మాటలు విని మార్పు చెందకపోతే నీ జీవితంలో నీవెప్పుడు మారవని నేను చెప్పను, కానీ మన జీవితంలో మరొక అవకాశం రాకపోవచ్చు, మరొక అవకాశం రాకపోవచ్చు. ఎందుకంటే మార్పు చెందుదామనే ఆలోచన మనలో ఉన్న, మార్పు చెందాలనే ఒక ఇలాంటి ఉద్దేశం మనలో ఉన్న మరొక అవకాశం రాకపోతే ఇది చాలా బాధాకరం, ఇది చాలా భయంకరం. పేరుకి భక్తి చేసేవారుగా మనం ఉంటే ఇది మన జీవితంలో నిష్ప్రయోజనమే, ఇది మన జీవితంలో వ్యర్థమే. ఇలా.